पाप इन्होंने किया था।
రైట్, సికింద్రాబాద్ మహేంద్రా హిల్స్ లోని గురుకుల సంక్షేమ పాఠశాలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించారు. గురుకుల పాఠశాలలో నూతనంగా కామన్ డైట్ మెనూను మంత్రి ప్రారంభించారు. అనంతరం గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి ఆయన భోజనం చేశారు. ఇటు పాఠశాలలో విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అయితే మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం 25 లక్షల రూపాయలు ప్రకటించారు. నిరుపేద మధ్యతరగతి విద్యార్థుల జీవితాలను బంగారుమయం చేయడమే మా లక్ష్యమని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
మహీంద్రా హిల్స్లో ఉన్న ఈ government residential schools cum junior college for గర్ల్స్లో కార్యక్రమం హాజరై ఆ పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. మా ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరి అగ్రకులాల్లో నిరుపేదలకి హైయెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి మా నిరంతర ప్రక్రియలో ఇది కూడా ఒక భాగంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురవుతున్న కొన్ని విషయాల్లో కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. డైట్ ఛార్జెస్ అంటే పిల్లలకి ఆహారం మీద ఖర్చు పెట్టే అమౌంట్ని 40% మేము పెంచడం జరిగింది. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ 200% పెంచడం జరిగింది. ప్రభుత్వానికి 470 కోట్ల రూపాయలు అదనంగా దీని మీద ఖర్చు చేయబోతున్నాం. మహీంద్రా హిల్స్లో ఉన్న ఈ government residential schools cum junior college for గర్ల్స్లో కార్యక్రమం హాజరై ఆ పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. మా ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరి అగ్రకులాల్లో నిరుపేదలకి హైయెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి మా నిరంతర ప్రక్రియలో ఇది కూడా ఒక భాగంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురవుతున్న కొన్ని విషయాల్లో కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. Diet charges.